సింగరేణిలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి సింగరేణి లాభాల వాటా, అలాగే దీపావళికి చెల్లించేటువంటి పిఎల్ఆర్ బోనస్ ఇప్పటి వరకు వాళ్ళకు చెల్లించలేదు. పర్మనెంట్ కార్మికులతో పాటే వాళ్ళకు చెల్లించాల్సి ఉండే. ఎప్పుడూ కూడా సింగరేణి యాజమాన్యం రిటైర్డ్ అయినటువంటి వాళ్ళను దూరం పెట్టి అశ్రద్ధ చేసి వాళ్ళను ఆందోళనకు గురి చేస్తుంది. ఇప్పటి వరకు కూడా వారికి లాభాల వాటా కానీ లాభాల బోనస్ కానీ ఎప్పుడు ఇస్తారు అనేటువంటి ప్రకటన కూడా చేయలేదు. అంతేకాకుండా దీనిపైన మరి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కూడా మాట్లాడడం లేదు. వెంటనే సింగరేణి యాజమాన్యంతో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు చర్చించి ఒక తేదీని పెట్టి వారికి వెంటనే లాభాల వాటా, దీపావళికి చెల్లించేటువంటి పిఎల్ఆర్ బోనస్ వెంటనే వాళ్ళకి చెల్లించేటువంటి విధంగా కృషి చేయాలని మేము గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే సింగరేణి యాజమాన్యం కూడా రిటైర్డ్ కార్మికులు ఎదురు చూపులు, ఆందోళనను అర్థం చేసుకోవాలని, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వారికి వెంటనే చెల్లించే విధంగా ఏర్పాట్లు చేయాలని గోదావరిలో బొగ్గని కార్మిక సంఘం ఐఎఫ్టియు డిమాండ్ చేస్తుంది.